షోల్డర్ flower design violet cloth మీద పింక్ సిల్వర్ గోల్డ్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. అయితే వీడియో ఎండింగ్ వరకు చూడండి, శారీ ఎలా ఉంది, కాంబినేషన్స్ నేను ఎలా సెట్ చేశాను అనేది మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ హ్యాండ్స్ అంటే అంటే ఈ డిజైన్లో హ్యాండ్స్ అనేటివి మనం ఒక ఫోర్ టు ఫైవ్ మోడల్స్ వరకు ట్రై చేయొచ్చు. కింద బార్డరే కావాలి అన్న అలా వేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ మీకు షోల్డర్ పార్ట్ చూపిస్తున్నాను కదా, జస్ట్ అది కూడా కావాలన్నా సరే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి అయితే peacock design అండి. మేబీ ఇది సెకండ్ బ్లౌజ్ అనుకుంటాను, మరి ఒకటి మీకు చూపించానా లేదా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఇంకా నాకు క్లారిటీ అయితే లేదు. ఇక టోటల్ బ్లౌజెస్ అనేది ఒకసారి వీడియో ఎండింగ్ వరకు చూడండి ఎలా ఉన్నాయి అనేది.
Hi friends, welcome to our channel Sandhya computer embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకు ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇవాళ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. శారీ కుచ్చులు ఉన్నాయి అండ్ వర్క్ బ్లౌజెస్, స్టిచ్చింగ్ చేసిన బ్లౌజెస్ కూడా ఉన్నాయి. అవన్నీ అయితే క్లియర్గా అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే చూడండి, మనం రెగ్యులర్గా వేస్తున్నాను కదా షోల్డర్ ఫ్లవర్ design, ఆ design అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆ డిజైన్ది శారీ చూడండి, ఇలా శారీ వచ్చింది. దీనికి కాంబినేషన్స్ తీసుకోవాలి అంటే కూడా కొంచెం అంటే ఇదంతా గోల్డ్ షేడ్ వచ్చింది చూడండి. శారీ లోపల పార్ట్ అంతా గోల్డ్ వచ్చేసింది. ఓన్లీ ఫ్లవర్స్ అనేది మనకి ఇక్కడ పింక్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది. ఈ శారీకి అయితే వీళ్ళు శారీ కుచ్చులు వేయమన్నారు, పీకో ఫాల్ చేయమన్నారు అండ్ బ్లౌజ్ వర్క్ చేసి స్టిచ్చింగ్ చేసి కూడా ఇవ్వమని చెప్పేసి అడిగారనమాట. బార్డర్ మొత్తం చూడండి ఇలా డార్క్ వైలెట్ వచ్చేసింది. ఇక్కడ violet and pink, silver, gold ఇవన్నీ కాంబినేషన్స్ అయితే తీసుకోవాలి design వర్క్ చేసేటప్పుడు అయితే. ఇక్కడ కుచ్చులకైతే చూడండి, ఫస్ట్ అయితే ఇవి చూపిస్తాను. ఒక్కటే పూస అండి, మధ్యలో ఇలా పెద్ద పూస వేసేసి పైన చిన్నది అండ్ కింద కూడా చిన్న పూస ఇలా వేస్తే ఏంటంటే కొంచెం పొడుగ్గా నిండుగా అయితే కనిపిస్తుంది అని చెప్పేసి స్టార్టింగ్ ప్రైస్లో కావాలని చెప్పేసి ఇలా అడిగారనమాట. ఓకేనా, ఇవి శారీ కుచ్చులు అయితే ఇలా అయిపోయింది. పీకో ఫాల్ కూడా కంప్లీట్ అయిపోయింది ఈ శారీకి. అయితే ఈ శారీ మీదకి బ్లౌజ్ అనేది క్లాత్ మనమే తీసుకొచ్చాము అండ్ లైనింగ్ కూడా నేనే తీసుకొచ్చానండి. ఇలా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది కూడా హడావిడిలోనే తీస్తున్నాను, కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది. మీకు ఇక్కడ వీడియోలో ఇవన్నీ చూపిస్తే బాగుంటుందని చెప్పేసి అయితే చేస్తున్నాను. ఓకేనా, ఇది షోల్డర్ ఫ్లవర్ design. అయితే ఇక్కడ కాంబినేషన్స్ చూడండి, పింక్ అందులో ఫ్లవర్ అంటే ఇప్పుడు మనం ఇక్కడ గోల్డ్ హైలైట్ ఉంది శారీ మొత్తం, కానీ ఇక్కడ గోల్డ్ హైలైట్ అయితే చెయ్యలేము. బట్ శారీలో మొత్తం పింక్ వచ్చేసింది కాబట్టి ఇలా వైలెట్ పైన పింక్ అనేది బాగుంటుందని చెప్పేసి పింక్ మెయిన్ పార్ట్ తీసుకున్నాను. ఇందులో గోల్డ్ సిల్వర్ కూడా యాడ్ చేశాను. అండ్ బ్లౌజ్ కలర్ అనేది జస్ట్ అక్కడక్కడ ఒక కలర్కి అయితే ఇలా తీసుకున్నాను చూడండి. ఇక్కడ కుందన్స్ పెట్టాను కదా, దాని కింద ఒక ఫ్లవర్ అయితే ఉందన్నమాట. ఈ ఫ్లవర్ మధ్యలో షేడింగ్ కూడా ఉంది. సెల్ఫ్ కలర్ అంటే బ్లౌజ్ కలర్ అనేది జస్ట్ ఒక పార్ట్ అయితే తీసుకున్నాను అనమాట. అది కూడా కొంచెం తక్కువగా ఉండే కలర్ అయితే తీసుకున్నాను. ఓకేనా, ఇక్కడ ఇలా కంప్లీట్ అయిపోయింది. హ్యాండ్స్ అనేటివి ఇలా హ్యాండ్స్ చాలా పొడుగ్గా ఉన్నాయండి, లెవెన్ అండ్ హాఫ్ వరకు ఉన్నాయన్నమాట హ్యాండ్స్ అనేటివి.
షోల్డర్ part design total blouse అయితే వర్క్ చేశాను. అంటే ఒక్కొక్కసారి ఏంటంటే కింద కట్ వర్క్ ఇవ్వడము, లేదంటే ఇక్కడ పార్ట్ షోల్డర్ పార్ట్ వేసేసి ఇక్కడ బార్డర్ జాయిన్ చేయడం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాం కదా. వీళ్ళకి ఏంటంటే గ్రాండ్గా కావాలి అని చెప్పేసి అడిగారనమాట. టోటల్ బ్లౌజ్ కావాలంటే ఇలా అయితే వేసాను అనమాట. చూడండి, టూ హ్యాండ్స్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇక ఫ్రంట్ పార్ట్కి వచ్చేస్తే ఇలా చెప్పాను కదా, నేను ఏంటంటే ఒక పార్ట్ అనేది ఇలా పైపింగ్ అయితే ఇచ్చేస్తాను. నాకు సింపుల్గా అలా వదలడం అయితే నచ్చదు. అయితే వీళ్ళు క్లాత్వే డోరీ కావాలి అని చెప్పేసి ఇక క్లాత్వే డోరీ అండ్ ఇక్కడ చిన్నగా లట్కన్స్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇది మనకు ఫ్లవర్స్ ఇవి ఉన్నాయి కదా, ఇవే ఫ్లవర్స్ అనేది బేస్ చేసుకొని లట్కన్స్ అయితే తయారు చేశాను. ఓకేనా? ఫైనల్గా అయితే చూడండి, ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ అనేది టోటల్గా ఇలా వచ్చేసింది అనమాట. బాగుంది కదా. అయితే వీళ్ళు ఇంతకు ముందు మన దగ్గర ఈ బ్లౌజ్ అయితే నేను వర్క్ చేసి స్టిచ్చింగ్ చేసి ఇచ్చాను అనమాట. చూడండి, ఒక్కసారి కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కదా, అందు గురించి మళ్ళీ అయితే చూపిస్తున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో అయితే చూపించేశాను. ఇది peacock design కాంబినేషన్ చూడండి. ఇలా ఇది శారీ మొత్తం ఎల్లో కలర్ వచ్చేసింది అనమాట. ఇలా ఇది full hands peacock design combination అయితే బాగుంటుంది. దీంట్లో ఒక ఫోర్ టు ఫైవ్ కలర్స్ వరకు అయితే పెట్టుకోవచ్చు. బట్ వీళ్ళ శారీ ఎలా ఉంటే ఆ కాంబినేషన్స్ అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఇక ఇది ఫ్రంట్ పార్ట్ చూడండి. ఇక సైడ్కి అయితే పైపింగ్ వేసేసాను. దీనికైతే నార్మల్గా అయితే వేసానండి క్లాత్ తోటి తజిల్స్ అనేది. అప్పుడు వాళ్ళు ఏం చెప్పలేదు వర్క్ చేయమని చెప్పేసి, అంటే తజిల్స్కి వర్క్ చేయమని చెప్పేసి అనలేదు. జస్ట్ ఇలా క్లాత్ తోటి అయితే నేను చేసేసాను. చూడండి, గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్ తీసుకుని అయితే ఇలా వేసాను. శారీ మొత్తం బ్లూ వచ్చేసింది. అయితే సిల్వర్ కాంబినేషన్ ఉందని చెప్పేసి అన్నిటికీ గోల్డ్ ఎందుకని ఇలా సిల్వర్ బీడ్స్ అయితే ఇక్కడ యాడ్ చేశాను. జస్ట్ ఇది కూడా ఒకటే పూస వేసాను. అండ్ పైన కింద అనేది జస్ట్ ఒక సిల్వర్ పూస వేస్తే, చెప్పాను కదా ఇంతకుముందు వేసినట్టుగానే. వీళ్ళు ఏంటంటే అన్ని స్టార్టింగ్ ప్రైస్లోనే కావాలి, మరీ హెవీగా వద్దు కుచ్చులు అని చెప్పేసి అడిగారనమాట. శారీ ఇదైతే నార్మల్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేస్తానండి, మీకు అది కూడా చూపిస్తాను. ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ అనేది రెడీమేడ్ వచ్చింది. దీనికి నార్మల్గానే స్టిచ్చింగ్ అయితే చేశాను. దీనికి హ్యాండ్స్కి ఆల్రెడీ ఇది వర్క్ ఉందనమాట రెడీమేడ్గా. ఓన్లీ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేశాను అనమాట. ఇక దీనికి డోరీ వేసేది ఉంది, అందుకే స్టిచ్చింగ్ మిషన్ పైన ఉందన్నమాట ఇదైతే. ఈ శారీ చూడండి. ఈ శారీ ఏంటంటే ఇంతకుముందు మీకు ఈ బ్లౌజ్ చూపించాను కదా, ఈ బ్లౌజ్ది ఈ శారీ అనమాట. వీళ్ళు ఇది ఏంటంటే సైజ్కి ఇచ్చారు. అయితే ఇది ఇంతకుముందు కుచ్చులు అయితే వేయించుకోలేదు, పీకో ఫాల్ కుచ్చులు చేపించలేదు. వాళ్ళకి ఏదో ఫంక్షన్కి అయితే వాళ్ళు వేసుకోరంట పీకో ఫాల్ అలాంటివి అంతా. అయితే ఇప్పుడు మళ్ళీ కావాలని చెప్పేసి దీనికైతే కుచ్చులు చేయమని చెప్పేసి అడిగారు అనమాట. పీకో ఫాల్ అండ్ శారీ కుచ్చులు చేయమని చెప్పేసి అడిగారు. ఇది చాలా రోజులు అవుతుందండి ఈ బ్లౌజ్ వర్క్ చేసి స్టిచ్చింగ్ చేసి ఇచ్చి. ఇది కొంచెం శారీ కొంచెం గ్రాండ్గా ఉందని చెప్పేసి ఇలా రోజ్ ఫ్లవర్స్ లాగా ఉండే బీడ్స్ అయితే వేసి కింద ఒక చిన్న జుమ్కా లాగా అయితే యాడ్ చేశాను. ఇది కొంచెం కాస్ట్ అయితే అవుతుంది. ఇక్కడ ఇంకొక శారీ చూడండి. శారీ మొత్తం ఇలా స్కై బ్లూ వచ్చేసి బార్డర్లో ఇక్కడ డార్క్ వంకాయ కలర్ అండ్ పింక్ షేడ్లోనే ఉంది. బట్ ఇలా కాకుండా మనకు కొంగు పార్ట్ ఉంటుంది కదా, చూడండి, కొంగు పార్ట్ దగ్గర ఇలా పింక్ వచ్చిందనమాట. కాబట్టి వీళ్ళు పింక్ ప్లెయిన్ క్లాత్ తీసుకొచ్చేసి ఇది జస్ట్ బ్యాక్ అండ్ ఫ్రంట్ మాత్రమే అడిగారు. ఇంకా నేను ఇది కుందన్స్ అయితే కంప్లీట్ చేయలేదు. టూ బ్లౌజెస్ ఒకటేసారి ఆర్డర్ వచ్చింది. ఇంతకుముందు ఒక బ్లౌజ్ వర్క్ చేసి ఇచ్చేసాను వేరే కస్టమర్ది. అయితే ఇది కొంచెం మెల్లగానే కావాలంటే ఓన్లీ బ్యాక్ అండ్ ఫ్రంట్ కదా, అయితే వాళ్ళకి కంప్లీట్ చేసి వీళ్ళకి పెట్టేశాను అనమాట. ఇక దీనికి కుందన్స్ అయితే పెట్టలేదు, అంటే స్టార్ట్ చేశాను. ఇక్కడ చూడండి ఫ్రంట్ పార్ట్ పెట్టేశాను, ఇక బ్యాక్ అయితే ఇంకా కుందన్స్ అయితే పెట్టలేదు. ఓకేనా? ఇక మీకు ఈ బ్లౌజ్ అనేది వాళ్ళకి ఇచ్చేసేయాలి కాబట్టి మీకు ఇక్కడైతే చూపిస్తున్నాను అనమాట. ఎనభై సెంటీమీటర్ల క్లాత్ అయితే తీసుకొచ్చారు, జస్ట్ బ్యాక్ అండ్ ఫ్రంట్ మాత్రమే. హ్యాండ్స్కి పెద్ద బార్డర్ పెట్టేసుకుంటా అని చెప్పేసి అన్నారనమాట. అయితే మనం వీళ్ళకు ఫస్ట్ టైం ఇంతకుముందు J C two double zero five ఇది ట్రై చేసామన్నమాట. చూడండి, వీళ్ళ బ్లౌజ్ పైన ఇది ఫస్ట్ టైం వేసాము. మన అంటే వీళ్ళకు వేసిన టైం అనేది బాగున్నట్టుంది, అందుకే ఇదే design ఇంచుమించు ఒక ఫార్టీ బ్లౌజెస్ వరకు వేసానమాట. చాలా చాలా ట్రెండింగ్ అయిందండి నా దగ్గర ఈ design అయితే. ఉషా ఫోర్ ఫిఫ్టీ ఉన్నప్పుడు చాలా చాలా ట్రెండింగ్ ఈ design అయితే. J C two double zero five hand అనేది ఇలా ఫుల్గా వచ్చేస్తుంది. ఇది వీళ్ళు ఏంటంటే సైజ్కి ఇచ్చారు నాకు. ఇక్కడ చూడండి, ఇదంతా స్టోన్ లైస్ అలాంటివి పెట్టుకున్నారు. నాకైతే అలాంటివన్నీ నచ్చదు, బట్ అది ఎవరి ఇష్టం వాళ్ళది కదా. ఇదంతా చూడండి ఇలా ఊడిపోతుంటాయి అనమాట. ఇప్పుడు చూడండి ఇదంతా స్టోన్ లైస్ అంతా ఊడిపోతుంది చూడండి. ఇలాంటివి అయితే నాకేం నచ్చదండి, నేనైతే అందుకే పెట్టుకోను. ఎక్కడ మీరు చూస్తూ ఉంటారు కదా నన్ను వీడియోస్లలో, ఏ బ్లౌజ్కైనా స్టోన్ లైస్, మగ్గం వర్క్ బ్లౌజెస్ ఇలాంటివి అయితే కనిపించాయా? అసలు నా దగ్గర లేనే లేదు, వెయ్యను. ఈ హ్యాండ్ అనేది ఇలా ఫుల్గా వస్తుంది. జేసీ టూ డబల్ జీరో ఫైవ్లో కింద చెక్స్ ప్యాటర్న్ వచ్చేసి పైన ఫ్లవర్స్ అనేది ఇలా ఫుల్ హ్యాండ్ వస్తుంది. లేదు అంటే మనకి ఇక్కడ బార్డర్ ఉంది కదా, ఇదే సేమ్ బార్డర్ అండ్ బూటీస్ కూడా వేసుకోవచ్చు అనమాట. కాంబినేషన్ అయితే ఒక ఫోర్ కలర్స్ వరకు ట్రై చేయొచ్చు. అంటే ఫ్లవర్స్లో టూ కలర్స్ వస్తాయన్నమాట. కాబట్టి ఇంచుమించు ఒక ఫోర్ కలర్స్ వరకు, త్రీ టు ఫోర్ కలర్స్లో అయితే ఈ design ట్రై చేయొచ్చు అనమాట. ఇది వీళ్ళు సైజ్కి ఇచ్చారు, అందు గురించి జస్ట్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూపి బాగుంటుందని చూపిస్తున్నాను. శారీ మొత్తం ఇలా వచ్చేసింది. గ్రీన్ వచ్చేసి ఇది మనకు పీచ్ కలర్ అంటారు అనుకుంటా మేబీ. చూడండి శారీ మొత్తం ఇలా వచ్చేసింది కదా. దీనికి ఏంటంటే శారీ క్లాత్ మీద జస్ట్ బ్యాక్ అండ్ ఫ్రంట్ కావాలి అని చెప్పేసి అంటే ఇలా వర్క్ చేసి స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇది కొంచెం పెద్ద వాళ్ళకు, అందుకే డోరీ అలాంటివి అయితే ఏమీ వేయలేదు. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది, వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పేసి ప్యాక్ చేసి పెట్టాను. హ్యాండ్స్ అనేటివి జస్ట్ ఇలా బార్డర్ మాత్రమే వేసాను అనమాట. ఇక ఫ్రంట్ పార్ట్ అనేది జస్ట్ ఇలా వేసాను. శారీ మీదకి బ్లౌజ్ ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇక ఇంకా రెండు శారీ కుచ్చులు చూపిస్తాను చూడండి.
జస్ట్ ఇవి శారీ కుచ్చులు మాత్రమే, బ్లౌజెస్ అయితే ఇంకా వర్క్ చెయ్యాలి. ఒకటైతే ఆల్రెడీ వర్క్ చేసేది ఉంది, ఇంకొకటి వర్క్ అయితే చేసేది ఉంది. అవి మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వచ్చేస్తాయి. శారీస్ అప్పటి వరకు ఉంటే చూపిస్తాను, లేదు అంటే వాళ్ళు తీసుకెళ్ళిపోతారనమాట. ఇవి ఆల్రెడీ కట్టిన శారీస్, జస్ట్ శారీ కుచ్చులు వేయమని చెప్పేసి అడిగారనమాట. ఇది కూడా బాగుంది కదా, బీడ్స్ అనేటివి కొంచెం పెద్దగా వచ్చేస్తుంది. ఇది ఆల్రెడీ నేను వర్క్ చేసి ఇచ్చేసాను వీళ్ళకి బ్లౌజు. వీళ్ళు ఓన్లీ నాకు ఇది ఇప్పుడు శారీ కుచ్చుల గురించే ఇచ్చారు, బ్లౌజ్ అయితే నా దగ్గర లేదు కాబట్టి జస్ట్ మీకు శారీ కుచ్చులు అయితే చూపిస్తాను. చూడు బాగుంది కదా, ఓకేనా. ఇక ఇవన్నీ శారీ కుచ్చులు అండ్ బ్లౌజ్ కలెక్షన్ ఇదంతా ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి బ్లౌజ్ డిజైన్స్ అయితే తీసుకొని మీకు నెక్స్ట్ ఫర్దర్ వీడియోలో అయితే వచ్చేస్తాను. ప్లీజ్ ఇంకా వెళ్ళకండి. నా ఇంత వీడియో చూసారు కదా, ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేసి సైడ్కి టూ పాయింట్స్ వచ్చేస్తాయి, అది క్లిక్ చేస్తే హైప్ అని కింద వస్తుంది, అది క్లిక్ చేస్తే మన వీడియోకి అయితే పాయింట్స్ అయితే వస్తాయండి. అలా రావడం వల్ల మన వీడియో ఇంకో నలుగురికి అయితే షేర్ అవుతుంది అనమాట. ఓకేనా. ఇక మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you, thanks for watching. Okay, bye.